శ్రీకాకుళం జిల్లా పలాస పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో బైకులు దొంగిలిస్తున్న వ్యక్తిని పలాస పోలీసులు అరెస్ట్ చేశారు. కాశీబుగ్గ సబ్ డివిజన్ డీఎస్పీ వెంకటప్పారావు ఈ విషయం తెలిపారు. ఒడిశాకు చెందిన సమీర్ బగాన్ మరికొందరితో కలిసి ఈ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు చెప్పారు. మాటు వేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ వివరించారు. నిందితుడి నుంచి పదిహేను టూ వీలర్ వెహికల్స్ను స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ తెలియజేశారు. నిందితునితో పాటు మిగిలిన వారి కోసం గాలిస్తున్నట్లు చెప్పారు.
Mandal Sai village, Rayagada block, Gajapati Nagaram district చెందిన వ్యక్తి మనం నిన్న అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి వశపరచుకోవడం జరిగింది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇవన్నీ ఇవన్నిలో కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా దర్యాప్తులో మనం భాగంగా నిన్న రికవర్ అవ్వడం జరిగింది ప్రాపర్టీస్ అన్నీ కూడా. ఈయనే కాకుండా ఈయనతో పాటు ఈయన ఫ్రెండ్స్ చాలామంది నేరాలు చేశారు. రీసెంట్గా వీళ్ళతో ఉన్న వీళ్ళతో పాటు వర్క్ చేసిన ఆయన రఘునాథ్ పాత్రో అని పర్లాకిమిడి పోలీస్ స్టేషన్లో కూడా కేసులు కట్టడం జరిగింది. అక్కడ కూడా వారు కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది నేరస్తులు కూడా వీళ్ళతో పాటు మన జిల్లాలో.